అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. మీరు తెలియ తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. మీరు ఇంతకాలంగా నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పని రోజు అందిపుచ్చుకోగలిగే అవకాశం ఉంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. మరి అనవసరమైన సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటే మేలు. పిల్లలకు తమ భవిష్యత్తుకై పాటుపడకుండా బయట పెత్తనాలకు ఎక్కువ సమయం గడపడంతో కొంతవరకు నిరాశ నిరాశ కారణం కాగలరు. మీ యొక్క యజమాని మీ పని ప్రశంసిస్తారు. ఈ రోజు మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి మరియు మీ యొక్క వ్యక్తిగత నిర్ణయాల పట్ల సమన్వయం పాటించాలి. ఎప్పటి నుండో వాయిదా పడుతూ వస్తున్నటువంటి పనులు పునః ప్రారంభిస్తారు. ఈ రోజు ఈ రాశికి చెందినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు ఈ రోజు కొన్ని చెడు కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. లేకపోతే కొన్ని నష్టాలు అనేవి వస్తాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. ఉద్యోగంలో ప్రధాన లక్ష్యాలను పూర్తి చేస్తారు. వ్యక్తిగత జీవితంలో మార్పులు ఉంటాయి. పట్టుదలగా ఒకటి రెండు కీలకమైన వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. కొన్ని వ్యవహారాలు నిదానంగా ముందుకు సాగుతాయి. దూర ప్రయాణాలతో కొంత ఇబ్బంది పడతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఊహించని లాభాలు ఉంటాయి. ఇక ఈరోజు కొన్ని కార్యక్రమాలు పూర్తి చేయడంలో ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుచుకుంటారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు కొంత కష్టపడాలి. మీ తల్లితో మీరు దేన్ని కూడా ఈరోజు మాట్లాడకండి. దేని గురించి అయినా సరే వారికి కోపాన్ని తెప్పించకండి. సమయాన్ని బట్టి మాట్లాడండి. మనసు సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందించడానికి కొంత సమయం గడుపుతారు. నిర్ణయం సామర్థ్యాన్ని విశ్వసించండి. కెరీర్ సంబంధించి పనికి సంబంధించి సూచనపై దృష్టి పెట్టడం మంచిది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు కొన్ని తక్కువ సమయంలో మీ పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే గులాబీ. ఇక పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.